Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే శుక్రవారం రోజు ఇరవై ఏడో తారీఖున రైతులు అందరి కోసం మరోసారి శుభవార్త చెప్పారు సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతులకి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అయితే రిలీజ్ అయితే చేసేసారు. సో ముందుగా వచ్చేసి ఏ రైతులకైతే రైతు భరోసా డబ్బులు అందించేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనమైతే పూర్తి అప్డేట్ ఈరోజు మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా వచ్చేసి మీరైతే పూర్తి ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో అది ఎప్పటి నుంచి మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని కూడా మనమైతే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. కాబట్టి వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని మొదటిగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మీకైతే తొందరగా ఇన్ఫర్మేషన్ తీసుకురావడానికి ట్రై అయితే చేస్తాను, ఓకేనా? సో మన తెలంగాణలో ఇప్పుడు వచ్చేసి గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో రైతు బంధు పథకం, సో ఈసారి వచ్చేసి రైతు భరోసాగా అయితే పేరు మార్చడం అయితే జరిగింది. సో దీంట్లో చూసుకుంటే మనకి దాదాపుగా మనకి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మనకి అందరికీ తెలుసు కదా. సో దీంట్లో వచ్చేసి మనకైతే ఈసారి వచ్చేసి పదిహేను వేలు ఇస్తుందా లేదంటే వానాకాలం పంటకు సంబంధించిన ఏడు వేల ఐదు వందలు ఇస్తారని మనమైతే మాట్లాడుకుందాం. కాకపోతే ఈ డబ్బులు ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారంటే ఏదైతే దసరా పండుగ అయితే ఉందో, సో దసరా పండుగ సందర్భంగా కొంచెం ముందు నుంచి ఈ డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుంది అని కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరైతే కొంచెం వెయిట్ అయితే చేయండి. సో మీకు రావాల్సిన ఏదైతే అమౌంట్ ఉందో మీకు అతి త్వరలో అయితే రాబోతున్నాయి, కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. అలాగే వచ్చేసి మన గైడ్లైన్స్ ప్రకారం చూసుకుంటే మాత్రం తెలంగాణలో ఉన్న రైతులందరికీ పది ఎకరాలు ఉన్న వారికి మాత్రమే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది కూడా చెప్పడం అయితే జరిగింది. సో మొత్తంగా వచ్చేసి మనకైతే ఈ విధంగా అయితే అప్డేట్ అయితే ఇచ్చారు మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఈ డబ్బులు అనేది మనకైతే పది ఎకరాల లోపు ఉన్న రైతులకైతే దసరా పండుగ ముందు నుంచి వాళ్ళ ఖాతాలు అయితే జమ చేసిస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో మీకు ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.